నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీరు 4 రోజుల క్రితం Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా మందుని మీ మిరప పంటలో డెమో కొట్టారు కదన్న?
అవును సార్.
కొట్టక ముందు చాలా పూతలో నల్లి చాలా వేధించిందని, ఈ సమస్య బాగా ఎక్కువ ఉందని అన్నారు కదా?
అవును.
ఇప్పుడు కొట్టాక ఎలా ఉందన్న మీ పంట?
బాగుందండి. ముడత పోయింది, చిగురు వచ్చింది.
ముడత పోయింది, ఓకే. చిగురు వచ్చింది.
తర్వాత బ్లాక్ త్రిప్స్ అయితే అసలు కనబడట్లేదు, 99%.
బ్లాక్ త్రిప్స్ మొత్తం క్లియర్ అయిపోయిందా? మొత్తం కంట్రోల్ అయిపోయి క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
ప్రతి చోట అంతా
ప్రతి చోట కనిపించట్లేదు అసలు.
బ్లాక్ త్రిప్స్ మొత్తం మట్టుమయం అయిపోయింది బ్లాక్ మాంబాతో.
మట్టు మ్యాప్ అయిపోయింది.
మీరు హ్యాపీగా ఉన్నారన్న?
హ్యాపీ.
దాంతోపాటు గ్రోత్ వచ్చిందన్న?
గ్రోత్గా వచ్చింది, గ్రోత్ వచ్చింది, ప్లస్ ముదురుకుని పోయింది.
ముదురు మొత్తం పోయింది, పోయి నీట్గా ఉంది, పోయి గ్రోత్ కూడా వచ్చిందన్న.
నీట్గా ఉంది, గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది. దాంతోపాటు కాపు కూడా బాగా సెట్ అవుతుంది, పిందే స్టార్ట్ అవుతుంది.
పిందెలు రా ఇప్పుడు దిగుతున్నాయి, ఇంకా లైట్గా స్టార్ట్ అవుతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి.
సో 4 రోజులు అయింది కదా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంకా రోజుల్లో ఇంకా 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 బెటర్ రిజల్ట్స్ వస్తుంది, బెటర్ రిజల్ట్స్ వస్తుంది ఖచ్చితంగా.
4 రోజులు, 2-3 రోజులు ఇంకా బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
మొత్తం మీ మిరప పంటకి మన బ్లాక్ మాంబా అన్ని విధాలా పనిచేసింది.
పనిచేస్తుంది.
చాలా హ్యాపీగా ఉన్నారు మీరు.
హ్యాపీ హ్యాపీ.
చాలా సంతోషం అన్న నిజంగా.
అందరు రైతులు వాడుకోవచ్చు కూడా, వాడుకోవచ్చు.
అందరి రైతులు వాడుకోవచ్చు అన్న. ఇంత మిరప పంటకి ఇంత బాగా పనిచేసే ఇలాంటి మందుని మీరు ఎప్పుడైనా చూసారా?
చూడలే, ఇదే ఫస్ట్ టైం.
చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే రిజల్ట్స్ ఇంత తక్కువ టైంలోనే ఇంత బాగా చూపిస్తుంది బ్లాక్ మాంబా మందు.
అవును,
అన్న, మీ పంటలాగే మన రైతు సోదరులందరికీ ఈ బ్లాక్ మాంబాని వాడుకోమని మీరు రికమెండ్ చేస్తారన్న?
రికమెండ్ చేస్తాం కంపల్సరీగా, 100%, 100% ఖచ్చితంగా చేస్తాం.
100% ఖచ్చితంగా.